హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదిహేను రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే, మనమైతే ఏదైనా వడియాలు కానీ, లేదంటే ఇలా ఏదైనా బయట నుంచి తెచ్చుకున్న బ్యాట్లు కానీ, లేదంటే పూరీలు కానీ ఫ్రై చేస్తూ ఉంటాం కదా, అంటే వేయించుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా ఉండాలి అంటే కొద్దిగా మనం ఆయిల్లో సాల్ట్ని వేసి చూడండి. ఇంకా మనము ఎన్ని వడియాలు వేయించినా, ఎన్ని పూరీలు వేయించినా కానీ ఆయిల్ అనేది అస్సలు పీల్చదనమాట. మనం వేసిన ఆయిల్ వేసినట్టుగానే ఉంటుంది. చాలా బాగుంటుందండి. మనకి ఆయిల్ లేకుండా ఉంటుంది, అలాగే ఆయిల్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ ఉన్నా సరే మనకు అదే సరిపోతుందన్నమాట. కానీ వేయించే ముందరనే కొద్దిగా ఆయిల్ అయితే ఉప్పు వేసేసేయండి. సాల్ట్ని అయితే వేయండి. మళ్ళీ కల్లుప్పు వేస్తే అది అస్సలు కరగదు. అందుకోసమని సాల్ట్ని వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చూడండి, నేనైతే ఇన్ని వేయించినా కూడా ఆయిల్ ఎలా ఉందో అలానే ఉండిందనమాట. చూడండి, ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీకు ఆయిల్ వేస్ట్ కాదు. కొద్దిగా ఆయిల్ ఉన్నా కూడా సరిపోదనే టెన్షన్ లేకుండా మనం వడియాలైనా, అప్పడాలైనా, పూరీలైనా, వేటినైనా వేయించేసుకోవచ్చు అనమాట. ఇంకా సెకండ్ టిప్ చూడండి, చింత చిగురు పప్పునైతే నేనైతే ఈ విధంగా చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. ఇలా కనుక చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే కందిపప్పునైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి ఒకటికి నాలుగు గ్లాసులు అయితే వాటర్ వేస్తున్నాను. చాలామంది గట్టిగా ఉండడానికి ఇష్టపడతారు, మేమైతే కొద్దిగా పల్చగా ఉండడానికే ఇష్టపడతామన్నమాట. మా ఇంట్లో ఎక్కువగా గట్టిగా తినరు, అందుకోసమని నేను నాలుగు కప్పులు అయితే పోసాను అనమాట. ఒక కప్పు కందిపప్పుకి నాలుగు కప్పుల వాటర్ పోసాను. మూడు కప్పులు అయితే కరెక్ట్గా గట్టిగా వస్తుంది. ఇంకా తర్వాత చింత చిగురిని వేసేసాను. చింత చిగురు పల్లాకుండి తీసేసి వేసేసి, అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరను శుభ్రంగా కడిగి వేసేసాను. పసుపు, కారం కూడా వేసేసి ఉల్లిగడ్డను అయితే కట్ చేసి వేసాను అనమాట. ఇంకా మీకు పులుపు తక్కువ అవుతుందేమో, అంటే చిగురు పులుపు లేదు అన్నప్పుడు ఒక చిన్న టమాటాను కానీ లేదంటే కొద్దిగా చింతపండును కూడా వేసుకోవచ్చు అనమాట. ఇదైతే చిగురు బాగా పుల్లగా ఉంది, అందుకోసమే నేను ఏమీ వేయలేదు. ఇలా మనము ఇంకా కుక్కర్ని అయితే స్టవ్ పైన పెట్టేసేయాలి. ఇంకొకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, మనము కుక్కర్ పెట్టినప్పుడు కుక్కర్ అయినా గిన్నెనైనా గ్యాస్ వేస్ట్ కాకుండా ఉండాలంటే మనం మంటని ఇలా పెద్దగా పెడితే తొందరగా అవుతుందని పెద్దగా పెట్టేస్తాము. అలా పెట్టడం వల్ల గ్యాస్ వేస్ట్ అవుతుంది. చిన్న మంటను పెట్టేసేయండి, తొందరగా ఉడుకుతుంది, పప్పు కూడా బాగా ఉడుకుతుంది అనమాట. చిన్న మంట మీద గ్యాస్ కూడా వేస్ట్ కాదు. తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత ఇదిగోండి పప్పునైతే ఇంకా తీసి వాటరు, నేను ఒక గ్లాస్ వాటర్ ఎక్కువగా వేసాను కదా, ఆ వాటర్ని వంచేసుకొని పప్పు ఎనిపేసి ఇంకా ఇలా అయితే మిగిలిన ఆ వాటర్ని కూడా పోసేసాను అనమాట. ఈ విధంగా ఉండాలన్నమాట మా ఇంట్లో పప్పు అయితే. ఇంకా తర్వాత ఇప్పుడైతే మనకి మెయిన్ పప్పుకు తాలింపు పెట్టే దాంట్లోనే పప్పు టేస్ట్ మొత్తం ఉండిపోతుంది. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని దాంట్లో వెల్లుల్లిపాయలను వేసి కొద్దిగా వేగనివ్వండి. తలకర తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసేసి బాగా వేయించాలి. పప్పు తాలింపు పెట్టినప్పుడు ఇలా శబ్దం రావాలన్నమాట. చూడండి, ఈ విధంగా సుర్రుమని శబ్దం వచ్చిందంటే మనకి పప్పు టేస్టీగా ఉంటుందన్నమాట. పప్పు తాలింపు పెట్టే దాంట్లోనే పప్పు టేస్ట్ అయితే తెలిసిపోతుంది. చూడండి, ఇలా కొద్దిగా లూజ్గా చేసుకున్నామంటే పప్పు చాలా బాగుంటుంది. గట్టిగా చేసుకున్న వాళ్ళంటే గట్టిగా చేసుకోండి, కానీ చింత చిగురు పప్పుని ఈ విధంగా సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే టీషర్ట్లు మడత పెడతా ఉంటాం కదా. మనం ఎక్కడికైనా టూర్లకు కానీ ఊర్లకు కానీ ఎక్కడైనా కాలేజీలకు పిల్లలకి బట్టలు సర్దేటప్పుడు కానీ ఇలా కనుక పెట్టారంటే మనం ఎన్ని బట్టలైనా తక్కువ ప్లేస్లో సర్దేయచ్చు అనమాట. ఫస్ట్ అయితే టీషర్ట్ని అయితే తీసుకొని ఇలా కింద అయితే మడవండి. తర్వాత ఇలా పైనుంచి ఇలా మర్చుకుంటూ వచ్చేసేయండి. ఇలా మర్చుకుంటూ వచ్చేసి కింద మడిచాం కదా, ఆ మడతని ఇలా పెట్టి ఇలా దూర్చేసామంటే ఆ మడతలేకి చూడండి, ఇంత పెద్ద టీషర్ట్ చిన్నగా అయిపోయింది కదా, చిన్న నాప్కిన్ మాదిరి అయిపోయింది అనమాట. ఇలా కనుక టీషర్ట్లన్నీ మడత పెట్టేసుకున్నామంటే మనం ఎన్ని టీషర్ట్లు అయినా కూడా బ్యాగ్లో సర్దేసుకోవచ్చు అనమాట. చూడండి, మళ్ళీ ఓపెన్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలాంటి బిర్యానీలు అయితే బిర్యానీలు తెచ్చుకున్నప్పుడు ఇలాంటి డబ్బాలు వస్తూ ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే వాడుకోండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మన ఇంట్లో ఇయర్ రింగ్స్ అయితే ఉంటాయి కదా, రకరకాల ఇయర్ రింగ్స్ వాడుతూ ఉంటాము. అంటే గోల్డ్ కాకుండా మామూలుగా డ్రెస్లకు, శారీస్కి మ్యాచింగ్ మనం అవి ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. ఒక్కోసారి కనిపించవు. అలాంటప్పుడు మనం ఎక్కడ పెట్టామని వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇలా మనకి ఎన్ని జతలు ఉంటే అన్నీ అయితే ఈ బిర్యానీ డబ్బాలు అయితే పెట్టేసుకోవచ్చు. డబ్బాలో ఊకే వేయడం కాదండి, ఎలా మరి పెట్టేసుకోవాలనేది కూడా చూసేసేయండి. ఫస్ట్ అయితే ఈ విధంగా ఇలా చిన్నగా కట్ చేసేసుకోండి. మామూలుగా మనం ఇయర్ రింగ్స్ కొన్నప్పుడు ఇలాంటి దానికే పెట్టి వస్తూ ఉంటాయి కదా, అలా కట్ చేసేసుకోండి. మీకు ఎన్ని ఇయర్ రింగ్స్ ఉంటే అన్నీ అయితే కట్ చేసేసుకోండి. నేనైతే ఒక నాలుగైతే కట్ చేస్తున్నాను. నా దగ్గర ప్రస్తుతానికైతే నాలుగు ఉన్నాయన్నమాట. ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు ఇలా చూడండి, ఇలా కట్ చేసుకున్న వాటికి మనము హోల్స్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇనుప కడ్డీని వేడి చేసేసి ఇలా పెట్టేసామంటే ఇలా హోల్స్ అయితే పడిపోతాయి. ఇలా పెట్టేసుకున్నామంటే చూడండి, ఇంకా మనకి ఎన్ని ఇయర్ రింగ్స్ ఉన్నా ఎక్కడ పన్నాయని వెతుక్కోవాల్సిన పనే ఉండదు. దీనికి ఒక్కొక్క దానికి ఇలా పెట్టేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది, అన్నీ ఒకే చోట ఉంటాయి. అలాగే మనకి ఏదైనా ఒకటి కనిపించలేదు అనే టెన్షన్ కూడా ఉంటుందన్నమాట. ఇలా పెట్టేసుకున్నామంటే ఇలా పెట్టేసుకొని మనము ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. మనం ఊర్లోకి వెళ్ళేటప్పుడు కూడా ఒక్కొక్కసారి ఇయర్ రింగ్స్ని పెట్టుకోవడానికి మనం హ్యాండ్ బ్యాగులు అలా వేసుకుంటే అసలు కనిపించవు. అలా కాకుండా ఇలా పెట్టేసుకొని మీరు హ్యాండ్ బ్యాగులైనా వేసుకోండి, లగేజ్ బ్యాగులైనా వేసుకోండి, లేదంటే అన్నీ కలిపి ఒక డబ్బాలో పెట్టేసుకున్నా సరే అన్నీ నీట్గా ఒకే చోట ఉంటాయన్నమాట. మనకి వెతుక్కోవాల్సిన పని ఉండదు, టైం వేస్ట్ కాదు. అలాగే పోకుండా మనీ సేవింగ్ కూడా ఉంటుందన్నమాట. పోయాయంటే మనీ వేస్ట్ అయిపోతుంది కదా. ఇలా ఒక డబ్బాలో వేసేసుకొని కూడా పెట్టేసుకోవచ్చు. ఎలా అయినా సరే మీ ఇష్టం. ఈ టిప్ని అయితే ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడైతే సమ్మరు కదా, మనం బయటికి వెళ్ళేటప్పుడు వాటర్ తీసుకొని వెళ్తూ ఉంటాము. వాటర్ తీసుకొని వెళ్ళిన ఒక పది నిమిషాలకే వాటర్ వేడెక్కిపోతాయి. ఇంకా మళ్ళీ మనకి ఆ వాటర్ వేడెక్కిన వాటర్ తాగలేము కదా. మరి వేడెక్కకుండా వాటర్ ఎక్కువసేపు చల్లగా ఉండాలి, ఉదయం వెళ్ళినా మధ్యాహ్నం వరకు కూడా చల్లగా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక చల్ల నీళ్ళలో కానీ లేదంటే నార్మల్ నీళ్ళలో కానీ ఒక నాప్కిన్, అంటే ఇలా టర్కీ టవల్ మాదిరి ఉంటుంది కదా, ఆ నాప్కిన్ అయితే ముంచేసి దాన్ని వాటర్ మొత్తం పిండకుండా కొద్దిగా తడి పెట్టేసి తర్వాత దాంట్లో బాటిల్ని అయితే చుట్టేసేయండి. ఇలా ఇలా బాటిల్ చుట్టేసేసి తర్వాత దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి, ఎందుకంటే ఆ నాప్కిన్ అనేది జారిపోకుండా. ఇలా పెట్టేసేసుకొని ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇప్పుడైతే దీన్ని ఒక వన్ అవరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మనం రెడీ అయ్యే లోపుగా ఇదైతే మొత్తం కూల్ అయిపోతుంది అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే బాటిల్ కూల్ అయిపోతుంది, నాప్కిన్ కూడా చల్లగా అయిపోయి ఉంటుంది. మనం బయటికి వెళ్ళినా ఎంతసేపు వెళ్ళినా కూడా అస్సలు వేడి కావన్నమాట. ఆ నాప్కిన్ కూలింగ్ తగ్గేసరికి మధ్యాహ్నం అవుతుంది కాబట్టి అస్సలు వేడి కాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే పాలని ఇలా పెట్టేసి చాలామంది ఇలా చెక్క గట్టిన పాలపైన పెట్టేస్తూ ఉంటారు పొంగదని, కానీ ఇలా పెట్టినా కూడా ఒక్కొక్కసారి పొంగిపోతూ ఉంటాయన్నమాట. మరి పాలు పొంగకుండా ఉండాలి, మనం పక్కన లేకపోయినా కూడా పాలు పొంగకుండా ఉండాలంటే ఇలా పాల గిన్నెలో ఒక స్పూన్ అయితే వేసి పెట్టేసేయండి. ఇంకా పాలు పొంగుతాయనే టెన్షనే ఉండదన్నమాట. మనం ఈ చెక్క గరిట పెట్టే కంటే ఇలా స్పూన్ పెట్టేసామంటే పాలు అనేది అస్సలు పొంగవు. మనం ఏ పనిలో ఉన్నా సరే, టీలోనైనా సరే, పాలు కాంచేటప్పుడైనా సరే ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఎండకు ఇప్పుడు సమ్మర్ కదా, ఎండాకాలము మనం ఎండకు బయటికి వెళ్ళేసి వచ్చినప్పుడు స్కిన్ అంతా డ్రై అయిపోయినట్టుగా, ఎండిపోయినట్లుగా, అసలు స్కిన్ అనేది గ్లోనే తగ్గిపోతూ ఉంటుంది. మరి మన స్కిన్ ఎప్పుడు గ్లోగా ఉండాలి, కొరియన్ వాళ్ళ స్కిన్ లాగా మన స్కిన్ కూడా గ్లాసీ స్కిన్ లాగా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. నైట్ అంతా ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం, ఒక మూడు బాదం పప్పులు నానబెట్టేసి ఉదయము ఇలా మిక్సీకి అయితే వేసేసేయండి. ఇలా మిక్సీ మెత్తగా పట్టేసేసి తర్వాత ఇవి కొద్దిగా బరకగా ఉంటాయి కాబట్టి బియ్యం అక్కడక్కడ ఇలా స్పూన్తో అన్నామంటే మెత్తదంతా దిగిపోతుంది. ఇలా బరకగా ఉండే పేస్ట్ మొత్తం ఉండిపోతుంది అనమాట, అంటే బియ్యం పిండిది. తర్వాత చూడండి, ఇవైతే బియ్యం పాల మాదిరి ఎంత చిక్కగా ఎంత బాగున్నాయో, స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది, ఎందుకంటే దాంట్లో బాదం కూడా వేసాం కాబట్టి. తర్వాత ఇంకొక గిన్నె తీసుకొని దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ అంత అలోవెరా జెల్ని అయితే వేయండి. అలాగే దాంట్లోనే ఒక విటమిన్ ఈ క్యాప్సిల్స్ను కూడా వేయండి. ఇది మన ఫేస్ను చాలా అందంగా గ్లోగా ఉంచుతుంది. తర్వాత మీకు ఎంత బియ్య పిండిది లిక్విడ్ కావాలనో అంత వేసేసుకొని కలిపేసుకోండి. ఇది ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు, దగ్గర దగ్గర ఒక వారం రోజుల వరకు ఉంటుందన్నమాట. మనము ఆ బియ్యం పిండి జ్యూస్ అయినా తర్వాత దీన్ని ఇలా కలుపుకున్న దాన్నైనా.
తర్వాత దీన్ని మన ఫేస్ కనుక అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి కడిగేసుకున్నామంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా తయారవుతుంది. మన ఫేస్ను మనమే నమ్మలేమన్నమాట, అంత బాగుంటుంది. దీన్ని డైలీ చేసి చూడండి, ఒక ట్వంటీ డేస్ వన్ మంత్ లోపే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా బాగా పనిచేస్తుందండి, మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కుక్కర్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనము కుక్కర్లో పప్పు పొంగకుండా ఉండాలి, కుక్కర్ మనకి రిపేర్ రాకుండా జన్మలో ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా కనుక చేస్తారంటే కుక్కర్ అనేది జన్మలో రిపేర్ రాకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే మనము గ్యాస్ కట్టర్ టైట్గా ఉండేలా చూసుకోవాలన్నమాట. ఒకవేళ లూజు ఉందంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత మనం వంటకు పెట్టేటప్పుడు పెట్టేసుకోండి. తర్వాత ఒక సూదికైతే దారాన్ని ఎక్కించేసుకొని ఇలా మనకి కుక్కర్ ప్రెషర్ వస్తుంది కదా, దాంట్లో నుంచి ఇలా దారాన్ని తీసుకొని ఇలా అటు ఇటు అనాలన్నమాట. ఇలా అన్నామంటే మధ్యలో ఏదైనా ఇరుక్కొని ఉన్నా నీట్గా పోతుంది. మనకి ఎక్కడ ఇరుక్కోవడము, ఏదైనా పప్పు పొంగినప్పుడు ఆ పప్పుది అవన్నీ ఉంటూ ఉంటాయి కదా, అటువంటి ప్రాబ్లం లేకుండా మనకైతే నీట్గా పోతుందన్నమాట. తర్వాత ఒక సూదితో కూడా ఆ హోల్స్లో ఇలా గుచ్చామనుకోండి, ఎక్కడైనా ఏదైనా ఉన్నా పోతుంది కాబట్టి మనకి పప్పు పొంగకుండా ఉంటుంది. అలాగే కుక్కర్ అనేది మనకి జన్మలో రిపేర్ రాకుండా ఉంటుందన్నమాట. చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యామంటే మనకి మన ఇంట్లో ఉండే వస్తువులను చాలా జాగ్రత్తగా చూసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ ఎక్కువగా తెచ్చుకుంటాం కదా. ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అది అలానే పెట్టేసామంటే తొందరగా పురుగు పట్టేస్తూ ఉంటుంది. మరి పురుగు పట్టకుండా ఉండాలి, అలాగే ఇది ఉండలు కట్టకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి ఎన్ని రోజులున్నా కూడా అస్సలు పురుగు పట్టదనమాట. ఏం లేదండి, పిండిలో ఒక మూడు నాలుగు బిర్యానీ ఆకులు, అంటే పిండి క్వాంటిటీని బట్టి ఒక మూడు నాలుగు బిర్యానీ ఆకులు ఇలా జొన్న పిండిలో కానీ గోధుమ పిండిలో కానీ ఏ దాంట్లో అయినా సరే ఇలా అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి ఇంకా పైన పిండి వేసేసినామంటే మనకి ఎన్ని రోజులున్నా పిండి పురుగు పట్టదు, అలాగే ముక్కిన వాసన రాదు, అలాగే పిండి కూడా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ చూడండి, మనమైతే కీ చైన్లు అయితే వాడుతూ ఉంటాం కదా. కీ చైన్ ఒక్కోసారి పోయినప్పుడు ఆ కీ ఒక్కటి అలానే ఉంటుంది కదా, మనకి అది ఎక్కడైనా పడిపోతుందనే టెన్షన్ ఉంటుంది. అప్పటికప్పుడు మనం షాప్కి వెళ్ళి కొనే టైం లేనప్పుడు ఇలా అయితే చేశారంటే మనకైతే మంచి కీ చైన్ అయితే రెడీ అయిపోతుంది. ఫస్ట్ అయితే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకొని ఇలా అయితే దూర్చండి. చూడండి, ఇలా దూర్చేసి ఇలా మనము ఒక దాంట్లో నుంచి ఒకటైతే దూర్చాల్సి ఉంటుందన్నమాట. చూడండి, ఇలా కాకుండా ఇలా రెండింటిని మధ్యలో పట్టేసుకొని ఇలా అన్నామంటే చూడండి మంచి కీ చైన్ అయితే రెడీ అయిపోయిందనమాట. మనం బయటికి మార్కెట్కి వెళ్ళి షాప్కు వెళ్ళి కొనాల్సిన పని లేకుండా, అలాగే డబ్బులు కూడా వేస్ట్ ఖర్చు కాకుండా ఒక రెండు రూపాయల రబ్బర్ బ్యాండ్ తోటి మంచి కీ చైన్ అయితే తయారు చేసుకున్నాము. ఇది ఎక్కడైనా తగిలించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి డైరెక్ట్గా బ్యాగ్లో వేసేసుకున్నామంటే కీని ఒక్కోసారి కనిపించదు కదా, అలా కాకుండా ఇలా చేశారంటే మనకి నీట్గా ఉంటుంది. ఇంట్లో కూడా వచ్చిన తర్వాత ఎక్కడైనా తగిలించుకోవడానికి చాలా బాగుంటుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము వాటర్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు వాటర్ తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. అది కాక ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో మనం బయటికి వెళ్ళినప్పుడు బయటికి వాటర్ తీసుకొని వెళ్ళామంటే జస్ట్ ఒక టెన్ మినిట్స్లోనే ఆ వాటర్ మొత్తం వేడెక్కిపోతాయి అన్నమాట. అలా వేడెక్కకుండా ఉండాలి అంటే ఒక ఒక బౌల్లో వాటర్ అయితే తీసేసుకోండి. ఆ వాటర్లో ఒక క్లాత్ను అంటే ఒక నాప్కిన్ అయితే ముంచండి. ముంచేసి వీలైతే చల్లటి నీళ్ళలో ముంచండి, లేదంటే నార్మల్ వాటర్లో అయినా ముంచేసి తర్వాత ఇలా మనకి కర్చీపులకి అదేనండి మనకి టర్కీ టవల్ ఉంటాయి కదా చిన్నవి నాప్కిన్లు, దాంట్లోకి పెట్టేసుకొని ఇలా చుట్టేసేసి తర్వాత దీనికి ఇలా రబ్బర్ బ్యాండ్ అయితేనే వేయాల్సి ఉంటుంది. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసి పెట్టేసామనుకోండి మనకి ఇంకా వాటర్ వేడెక్కుతాయని టెన్షనే ఉండదన్నమాట. ఆ వాటర్ అంతా అయిపోయినా సరే వాటర్ అనేది వేడెక్కవన్నమాట. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇలా పెట్టేసుకొని మనము దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలన్నమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక టూ అవర్స్ వదిలేసేయాలి. టూ అవర్స్ తర్వాత తీసుకున్నామంటే మనకి బాటిల్ కూడా కూల్ ఎక్కి ఉంటుంది, అలాగే ఆ క్లాత్ కూడా చల్లగా అయిపోయి ఉంటుంది అనమాట. అది ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ఉన్న ఆ వాటర్ ఒట్టిగా కావడానికి టైం పడుతుంది కాబట్టి వాటర్ ఎప్పుడు చల్లగా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకున్నాం కదా, ట్యాబ్లెట్స్ వాడిన తర్వాత ఆ ట్యాబ్లెట్ షీట్ను పడేస్తూ ఉంటాము. కానీ దీనివల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఏంటి ఉపయోగం అంటే చెప్తాను, చూసేసేయండి. మనమైతే ట్యాబ్లెట్ షీట్ని ఇలా కొద్దిగా వారకి ఈ విధంగా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని మన ఇంట్లో స్టవ్ బర్నర్ ఉంటుంది కదా, స్టవ్ బర్నర్ ఒక్కొక్కసారి పాలు పొంగిపోయో లేదంటే ఏదైనా కూరలు వంగే వండేటప్పుడు పొంగిపోయో దా హోల్స్ అన్నీ బ్లాక్ అయిపోయి ఉంటాయన్నమాట. అలా బ్లాక్ అయినప్పుడు మనకి దాన్ని అప్పటికప్పుడు తీసుకోవాలి, నీట్గా రావాలి. అలాగే మనకి బర్నర్ అనేది ఎప్పటికీ రిపేర్ రాకుండా ఉండాలి అని అంటే ఇలా ఈ దీంతో కనుక ఇలా క్లీన్ చేసామంటే దాంట్లో రంధ్రాలు ఏమున్నా వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే తమలపాకులు తెచ్చుకుంటాం కదా, టౌన్లో అయితే రోజు దొరుకుతాయి కానీ పల్లెల్లో తమలపాకులు ఒక్కొక్కసారి అస్సలు దొరకనే దొరకవు అనమాట. మరి టౌన్కి వెళ్ళినప్పుడు ఎక్కువ తెచ్చిపెట్టుకుంటూ ఉంటారు. మనం ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అవి ట్వంటీ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి. అలాగే మనకి ప్రతిరోజు పూజలకు కానీ తాంబూలానికి కానీ దేనికైనా పనికి రావాలి అని అంటే ఇలా ఫస్ట్ అయితే తెచ్చుకున్న వెంటనే నీట్గా క్లాత్తో అయితే తూడ్చేసేయండి. చూడండి ఎంత మురికిగా ఉందో, నేను ఇంకా తూడుస్తున్నా వస్తూనే ఉంది. ఇలా ఫ్రెష్గా ఉండేటమే తమలపాకులను అయితే తీసేసుకోండి. ఇలా తమలపాకులను తీసేసుకున్న తర్వాత ఇప్పుడైతే మీకు వీలైనన్ని తమలపాకులను అయితే తీసుకోండి. తర్వాత ఇప్పుడైతే వీటిని ఏం చేయాలి అని అంటే ఒక మనకి టిష్యూ పేపర్ ఉంటుంది కదా, ఆ టిష్యూ పేపర్ని అయితే ఒకటి తీసేసుకొని ఆ టిష్యూ పేపర్లో ఈ తమలపాకులను అయితే పెట్టేసేయాలన్నమాట. ఇలా పెట్టేసేసి చుట్టేసేయాలి.
ఇలా చుట్టేసామనుకోండి, ఇంకా తమలపాకులు అనేది అస్సలు పాడవు అనమాట. దీనికి చుట్టిన తర్వాత దీన్ని ఒక రబ్బర్ బ్యాండ్లో పెట్టేసేయాలి. ఇలా రబ్బర్ బ్యాండ్లో పెట్టడం వల్ల అది ఓపెన్ కాకుండా ఉంటుంది. తర్వాత చూడండి, ఇప్పుడైతే దీన్ని ఒక కవర్లో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ట్వంటీ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు వేస్ట్ కావు, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో రకరకాల స్పెట్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా. కొంతమందికి సైట్కి వాడుతూ ఉంటారు, హెడేక్ వాడుతూ ఉంటారు. అలాగే బయటికి వెళ్ళినప్పుడు మనం బండి పైన అలా పెట్టినప్పుడు కళ్ళుల్లో ఎండ తగలకుండా, కళ్ళుల్లో దుమ్ము పడకుండా వాడుతూ ఉంటారు కదా. అలాగే కూలింగ్ కోసం వాడు కూడా వాడుతూ ఉంటారు. మరి వాటిని అన్నింటిని ఎక్కడంటే అక్కడ పెట్టేశామంటే మనకు అవసరమైనప్పుడు వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా అయితే చెయ్యండి. చూడండి, మన ఇంట్లో ఇలాంటివి ఏదైనా మెటల్ గాజులు అలాంటివి వేస్ట్ ఉంటాయి కదా, అవి ఎక్కడంటే అక్కడ పెట్టేసేయకుండా ఒక గాజును అయితే తీసేసుకొని ఆ గాజులో ఇలా పెట్టేసామనుకోండి స్పెట్స్ని, మనకి చాలా బాగుంటుందన్నమాట. ఇలా పెట్టడం వల్ల అన్నీ ఒకే చోట ఉంటాయి. మనం దీన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా హ్యాంగర్ కనుక తగిలించుకున్నామనుకోండి, మనకి స్పెట్స్ అనేది పాడవవు. అలాగే మనము వెతుక్కోవాల్సిన పని ఉండదు, మనకు కావాల్సినప్పుడు ఈజీగా తీసేసుకోవచ్చు. అలాగే మళ్ళీ వద్దనుకున్నప్పుడు పెట్టేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, చాలామంది వెయిట్ లాస్ కోసం డైట్ ఫాలో అవుతూ ఉంటారు కదా. మరి డైట్ ఫాలో అయ్యేటప్పుడు ఒక్కొక్కసారి ఆకలిస్తూ ఉంటుంది, ఎక్కువగా కళ్ళు తిరుగుతూ ఉంటాయి, నీరసం వచ్చేస్తూ ఉంటుంది. మరి వాటన్నిటికీ బెస్ట్ రిజల్ట్ ఏంటి, మనం అప్పటికప్పుడు నీరసాన్ని ఎలా తగ్గించుకోవాలి అని అంటే, ఫస్ట్ అయితే ఒక గ్లాస్లో వాటర్ అయితే తీసుకున్నారు కదా, ఆ గ్లాస్లో వన్ టేబుల్ స్పూన్ అంతా హనీ వేసేసుకొని హనీని బాగా వాటర్లో కలిసేటట్టు కలిపేసేసి తర్వాత ఈ వాటర్ని కనుక తాగామంటే మనకి డైట్ డైట్ ఉన్నా కూడా కళ్ళు తిరగడం కానీ నీరసం కానీ రాకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకి ఇది తొందరగా వెంటనే శక్తిని ఇస్తుందన్నమాట. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే తలకు ఆముదం పెట్టుకోవాలంటే ఎక్కువ జిడ్డుగా ఉంటుందని టెన్షన్ పడుతూ ఉంటాము, పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాము, ఇష్టపడము, మనకి తలంతా ఎక్కువ బంక బంకగా అవుతుందని. మరి అటువంటి టెన్షన్ లేకుండా, అలాగే మనకి జుట్టు బాగా పెరగాలన్నా, జుట్టు నల్లగా ఉండాలన్నా, తెల్ల జుట్టు తొందరగా రాకుండా ఉండాలన్నా ఇలా అయితే చేయండి. ఏం లేదండి, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటే వన్ టేబుల్ స్పూన్ ఆముదం తీసుకొని రెండు సేమ్ క్వాంటిటీ అయితే తీసుకొని రెండింటిని బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపేసేసి ఇప్పుడైతే దీన్ని అయితే మనము తలకైతే పట్టించాలన్నమాట. జుట్టు కుదుళ్ళ నుంచి మనము జుట్టుకు మొత్తాన్ని బాగా అప్లై చేసామంటే మన జుట్టు అనేది బాగా పెరుగుతుంది. అలాగే సమ్మర్లో జుట్టు ఎక్కువగా ఎండ తగలకుండా ఉంటుంది, చాలా చల్లగా ఉంటుంది, తెల్ల వెంట్రుకలు తొందరగా రావు, అలాగే జుట్టు కూడా బాగా పెరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్పు. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ అయితే తీసుకోండి, అలాగే ఒక సబ్బును కూడా తీసుకోండి. దీన్ని ఒక ప్లేట్ పైన ఇలా కొబ్బరి తురిమే ప్లేట్తో ప్లేట్ పైన ఇలా తురిమేసేయండి. ఇలా మనకి ఎందుకు ఇలా తురమాలి అని అనుకుంటున్నారా? మీకు లాస్ట్కి అర్థమైపోతుంది. ఇలా అయితే తురిమేసేసుకొని మీకు ఎంత కావాలొస్తే అంత నేనైతే ఫస్ట్ కొద్దిగా చూపిస్తున్నాను. తర్వాత ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన గిన్నె పెట్టేసి దాంట్లో కొద్దిగా ఒక టీ గ్లాస్లో ఒక సగం గ్లాస్ అంత వాటర్ అయితే పోయండి. పోసి బాగా వాటర్ వేడెక్కిన తర్వాత మనం ఇలా తురిమి పెట్టుకున్న సబ్బునైతే వేసేసేయండి. వేసేసి ఒకసారి ఇలా కలిపేసేయండి. ఇలా చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలిపేసేయాలన్నమాట. ఇది కొద్దిగా మొత్తం జల్లి జల్లిగా అయిపోతుంది అనమాట. ఒక్క నిమిషం కలిపి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎందుకంటే ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా చాలాసేపు వేడిగా ఉంటుంది కదా, ఇది మొత్తం ఒక జెల్ మాదిరి అయిపోతూ ఉంటుంది అనమాట. అంటే కరిగిపోతుంది. ఒక్క నిమిషం చాలండి. తర్వాత ఇది కొద్దిసేపు అలానే వదిలేసినామంటే చూడండి, ఇలా మొత్తం సోప్ అంతా కరిగిపోయి ఇలా అవుతుంది. దీన్ని వీలైతే మీ ఇంట్లో ఏదైనా ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా అయిపోయినటివి, దాంట్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఒక టూ త్రీ అవర్స్ మొత్తం మనకి చాక్లెట్ మాదిరి అయిపోతూ ఉంటుంది అనమాట. అలా అయినా చేసుకోవచ్చు. లేదు అని అంటే చూడండి, ఇలా ఒక టిష్యూ పేపర్ పైన ఇలా కొద్దిగా అప్లై చేసేసి తర్వాత ఇలా మర్చి ఇలా ఒక పక్కన పెట్టేసేయండి. మీకు ఎన్ని కావాలొస్తే అన్ని అయితే పెట్టేసుకోండి అనమాట. ఇలా పెట్టేసుకున్నామంటే మనము జర్నీలకు ఇంకా టెన్షన్ అనేది ఉండదన్నమాట. మనము వెళ్ళిన చోటుకంతా ఫేస్ హ్యాండ్ వాష్లు ఫేస్ వాష్లు తీసుకొని వెళ్ళలేం కదా, అందుకోసమని మనం ఇలా తీసుకొని వెళ్ళామంటే మనం ఎక్కడికైనా వాష్రూమ్కి వెళ్ళినా లేదంటే హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నా కూడా మనం ట్రైన్లో అయినా బస్లో అయినా దేంట్లోనైనా కార్లో వెళ్ళినా సరే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనం చేతులు ఎక్కడంటే అక్కడ పెట్టింటాము, మనము అలా అని అలానే డైరెక్ట్గా అన్నం తినలేము, లేదంటే వాష్రూమ్కి వెళ్ళింటాము, అక్కడ సోపులు ఏవంటే అవి ఉంటాయి. చాలామంది అవి అవి దానితోటి కడుక్కోవాలంటే కొద్దిగా ఆలోచిస్తూ ఉంటారు. రెస్టారెంట్కి వెళ్ళినప్పుడైనా సరే మనం హ్యాండ్ వాష్ చేసుకోవాలంటే మనం అక్కడ ఉండే సోప్తో కడగడానికి ఇష్టపడం కదా, అందుకోసమని ఇలా టిష్యూ పేపర్కి ఇలా మనము పెట్టేసేసి దీన్ని ఒక్క ఫైవ్ మినిట్స్ ఎండలో పెట్టేసేయండి చాలు. తర్వాత తెచ్చేసుకొని ఇలా అయితే కట్ చేసేసుకోండి. ఇంకా మనం ఒక బాక్స్లో పెట్టుకునేలాగా కట్ చేసేసుకున్నామంటే ఇంకా మన టెన్షన్ మొత్తం పోతుందన్నమాట. ఇది ఎక్కడైనా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, జోబులో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా లగేజ్ బ్యాగులైనా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా చుట్టూరా కట్ చేసేసుకొని, నేను అందుకనే సైడ్లకు ఎక్కువగా రుద్దలేదనమాట. సైడ్లకు రుద్దింటే చిన్న చిన్న పీసులుగా కూడా కట్ చేసేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా అయితే తయారైపోతాయి అనమాట. దీన్ని మనం ఒక డబ్బాలో పెట్టేసుకున్నామంటే మనం ఇంకా ఎప్పుడైనా ఎన్ని రోజులైనా ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. చూడండి, మనం ఎక్కడైనా రెస్టారెంట్లో భోజనం చేయాలి అనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసుకునేటప్పుడు అక్కడ ఉండేది కాకుండా ఇలా మనము చూడండి ఇలా చేతికి కొద్దిగా వాటర్ వేసుకొని హ్యాండ్ వాష్ చేసుకున్నామంటే మొత్తం చూడండి ఎంత బాగా వస్తుందో. ఫేస్ వాష్ కూడా చేసుకోవచ్చు, లేదంటే మనం వాష్రూమ్కి వెళ్ళి వచ్చినా హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. అలాగే మనం ట్రైన్లో కానీ బస్సులో కానీ జర్నీ చేసినా ఎక్కడైనా భోజనం చేయాలన్నప్పుడు ఈ విధంగా అయితే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. మనం ప్రతిసారి హ్యాండ్ వాష్ అయితే లిక్విడ్ అయితే తీసుకొని వెళ్ళాం కాబట్టి ఈ విధంగా పెట్టేసుకున్నామంటే అవి ఎన్ని రోజులైనా ఉంటాయి. మనము ప్రతిసారి చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఒక్కసారి ఒక ఫైవ్ మినిట్స్ చేసి టైం వాడుకొని చేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటాయన్నమాట. చూడండి, ఇలా చేతులు కడిగేసుకున్నామంటే మనం టెన్షన్ లేకుండా అన్నం తినేసేయచ్చు. అలాగే మనకి చేతులు కూడా నీట్గా ఉంటాయన్నమాట. ఇలా చేసి పెట్టేసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకోండి, ఎప్పటికైనా ఉపయోగపడతాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవండి ఈరోజు పదిహేను రకాల టిప్స్. మరి టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.